Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో రాగి పిండితో bun dosa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బన్ దోశలు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు bun dosa ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు తెల్లటి ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, కేసరి రవ్వ అంటారు. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పు కొలతలతో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గట్టిగా అనిపిస్తుంది కదా, మళ్ళీ ఒక కప్పు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు పుల్లగా ఉండేదైనా వేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా ఉన్న పెరుగైనా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోండి. నీళ్లు వేసుకొని ఇలా ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కకు పెట్టి నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ దోశలోనికి చట్నీని తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోండి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారము వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం పిండుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయింది. ఇప్పుడు బన్ను దోశలు వేసుకుందాము. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ నానబెట్టుకున్న పిండి రవ్వని వేసుకోవాలి. అరకప్పు నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చిక్కటి దోశ పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, ఒకటి మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక క్యారెట్ని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని కలుపుకుంటూ సన్నటి మంట పైన పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దు, ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ చేసి గిన్నెలో వేసి పెట్టుకున్న పిండిలోనికి వీటిని వేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడాకి బదులుగా ఈనో కూడా వేసుకోవచ్చు. బేకింగ్ సోడాని వంట సోడా, కుకింగ్ సోడా, సోలా పొడి అని కూడా అంటారు. పిండిని ఎక్కువ గట్టిగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. చిన్నగా ఉన్న పోపు కడాయిలో చేసుకోండి, బన్ను దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని పెద్ద గుంత గరిటెతో రెండు గరిటెలు వేసుకోవాలి. వీటిని మందంగా చిన్నగా వేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకుని సన్నటి మంట పైన ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. వీటిని కొద్దిగా నూనె ఎక్కువగానే వేసుకొని కాల్చుకోవాల్సి ఉంటుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని వీటిని ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలానే అన్ని దోశలు కూడా వేసుకోవాలి. వీటిని మందంగా వేసుకోవాలి. వీటిని సన్నటి మంట పైన బాగా కాల్చుకుంటే లోపల పచ్చిగా లేకుండా బాగా ఉడుకుతాయి. ఇలా దోశ వేసే ప్రతిసారి కూడా కడాయిలో నూనె వేసుకొని పిండిని మందంగా వేసుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన కాల్చుకోవాలి. అడుగు మందంగా ఉన్న కడాయిలో చేసుకుంటే దోశలు మాడిపోకుండా లోపలి వరకు బాగా ఉడుకుతాయి. స్పాంజీలాగా మెత్తగా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.